లొంగిపోతామన్న మావోయిస్టులను చంపడం అమానుషం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య విమర్శ. లొంగిపోవడానికి చర్చలు జరుపుతామని విలేకరుల మిత్రుల ద్వారా కబురు పంపి లొంగిపోవడానికి వస్తున్న మావోయిస్టులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపడం మహాదారుణమని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరయ్య కేంద్ర ప్రభుత్వ చర్యలను తీవ్రస్థాయిలో తప్పుపట్టారు. ఆదోనిలో ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల సమావేశంలో ఈశ్వరయ్య బుధవారం మాట్లాడుతూ లొంగిపోవడానికి వస్తున్న మావోయిస్టు నేత, గిరిజన నాయకుడు మాన్వి హిడ్మా, ఆయన భార్య, ఇతర అనుచరులను మారేడుమిల్లి అడవులకు తీసుకుని వెళ్లి బూటకపు ఎన్కౌంటర్లలో చంపడం దారుణమని, ఇది ఎన్కౌంటర్ కాదని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న హత్యలని అన్నారు. మళ్ళీ ఈ రోజు మరో 5 మంది మావోయిస్టులను ఎదురు కాల్పుల పేరుతో చంపివేయడం చాలా అమానుష్యమని పేర్కొన్నారు. గిరిజనుల కోసం, వారి హక్కుల కోసం అడవుల్లో ఉన్న ఖనిజ సంపద కార్పొరేటర్లు స్వాధీనం కాకుండా ఆందోళన చేస్తున్న గిరిజనులకు అండగా ఉన్నందుకు మావోయిస్టులను ఈ విధంగా చంపడం రాజ్యాంగ విరుద్ధం అని ఆయన పేర్కొన్నారు. కగార్ పేరుతో ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా 160 1600 మంది మావోయిస్టులను ఎన్కౌంటర్ల పేరుతో చంపడం జరిగిందన్నారు. ఇవి ఎన్కౌంటర్లు కాదని కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దారుణమైన హత్యలని విమర్శించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ మారణ హోమాన్ని ఆపాలని కోరారు. మావోయిస్టుల యొక్క అవసరం సమాజానికి ఎంతో ఉందని, వారి విజ్ఞానం ఈ దేశానికి అవసరం ఉందని, కాబట్టి వారు అనవసరంగా పోలీసుల తుపాకీ గుళ్లకు బలిదానం కావద్దని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి వారిని సమాజంలో భాగస్వామ్యం చేసే వారి మేధాశక్తిని సమాజ అభివృద్ధికి వినియోగించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ రోజు కూడా రంపచోడవరం ప్రాంతంలో 5 మంది మావోలను ఎదురు కాల్పుల్లో చంపినట్లు రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఐజీ మహేంద్ర లడ్డా పేర్కొనడం జరిగిందన్నారు. ఈ ఎదురు కాల్పుల్లో చనిపోయినట్లు చెప్పే మాటలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారని, ఇవన్నీ కూడా ఈ మరణాలన్నీ కూడా ప్రభుత్వ హత్యలని అన్నారు.
లొంగిపోతామని చెప్పి సమాచారం పంపిస్తే ఆ సమాచారాన్ని బేస్ చేసుకొని వారిని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెల్లవారుజామున విశాఖ జిల్లా రంపచోడవరం ప్రాంతంలో మరొక 5 మందిని ఎదురుకాల్పుల్లో చనిపోయారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్సీ డీజీ మహేంద్ర లడ్డా గారు ప్రకటించడం ఇది చాలా దారుణమైన విషయం అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భావిస్తా ఉంది. ఒకవైపున ఆపరేషన్ కగారు పేరుతో అడవుల్లో ఉన్నటువంటి అటవీ సంపదను కొల్లగొడతా ఉంటే కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టద్దు, గిరిపుత్రులు గిరిజనులు ఇబ్బంది పడతారని చెప్పి వారికి అండగా నిలబడ్డ పాపానికి అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టులను, అదేవిధంగా గిరిజనులు ఇప్పటికే 1600 మందిని కాల్చి చంపారు. 2026 మార్చి నాటికి పూర్తిగా మావోయిస్టులందరినీ మట్టు పెడతామని చెప్పేసి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ, అమిత్ షా గారి నాయకత్వంలో ప్రకటించి ఈరోజు లొంగిపోతామని శాంతి చర్చలకు వస్తున్నటువంటి వారిని, జర్నలిస్టుల ద్వారా సమాచారాన్ని పంపించినటువంటి వారిని పట్టుకొని పోయి తిరిగి అడవుల్లో కాల్చి చంపి ఎన్కౌంటర్ అని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. ఇవి ఎన్కౌంటర్లు కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు చేయిస్తున్నటువంటి హత్యలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా తక్షణం మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి వారిని కాపాడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నిన్న దాదాపు విజయవాడ, గుంటూరు, కాకినాడ, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో 50 మంది మావోయిస్టులు అని చెప్పి అమాయక గిరిజనులకు ముద్ర వేసి వారందరినీ కూడా తీసుకొని పోయారు. మరి నిజంగా వారు మావోయిస్టులు అయినప్పటికీ